pushpa two ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద కాస్త శాంతించినట్టుగా కనిపిస్తోంది. నాలుగు రోజుల్లోనే ఎనిమిది వందలు కోట్లకు పైగా రాబట్టి బాక్సాఫీస్కు కునుకు లేకుండా చేసింది. ఆదివారం అయితే హయ్యెస్ట్ అన్నట్టుగా రెండు వందల కోట్ల వరకు రాబట్టింది. ఒక్క హిందీ మార్కెట్లోనే ఎనభై ఆరు కోట్లు కొల్లగొట్టేసింది. అయితే సోమవారం వర్కింగ్ డే కావడంతో కాస్త వసూళ్లు తగ్గినట్టుగా కనిపిస్తోంది. దీంతో pushpa two చిత్రానికి ఐదో రోజు ఎనభై నుంచి వంద కోట్లు వచ్చినట్టుగా తెలుస్తోంది.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ప్రతిరోజు నూట యాభై నుంచి రెండు వందలు కోట్లకు పైగా రాబట్టిన pushpa two ఐదో రోజు మాత్రం వంద కోట్లు రేంజ్లోనే ఉంటుందని సమాచారం.
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
అలా pushpa two మాత్రం ఐదు రోజుల్లోనే తొమ్మిది వందలు కోట్ల మార్క్ దాటబోతోందని అర్థం అవుతోంది. ముందుగానే చెప్పినట్టుగా వారంలోపే ఈ చిత్రం వెయ్యి కోట్లు రాబట్టేలా ఉంది. ఇక ఐదు రోజుల కలెక్షన్లను అధికారికంగా మైత్రి ప్రకటించిన తరువాత అసలు లెక్కలు బయటకు వస్తాయి. ఇప్పటివరకు అయితే ఎనిమిది వందల ముప్పై కోట్ల వరకు వచ్చినట్టుగా చెప్పేశారు. ఐదో రోజు వసూళ్లను కలిపితే తొమ్మిది వందలు కోట్లు దాటేలా ఉంది. ఇక మంగళవారం కూడా ఇదే ఊపులో ఉంటే ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్ల మార్క్ క్రాస్ చేసేలా ఉంది. చూస్తుంటే రేపే వెయ్యి కోట్ల పోస్టర్ వచ్చేలా ఉంది.